హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో నెల్లూరు స్పెషల్ చేపల పులుసుని తయారు చేసి చూపించబోతున్నానండి. చేపల పులుసులో నెల్లూరు చేపల పులుసుకి ప్రత్యేకమైన స్థానం ఉందండి. పుల్లటి రుచితో అందరినీ మైమర్పించే విధంగా ఉంటుంది. ఇది వండిన రోజు కంటే మరుసటి రోజుకి మరింత రుచికరంగా మారిపోతుంది. దీనిని వేడివేడి అన్నం లేదా రాగి సంగటితో వడ్డిస్తే ఆ రుచే వేరండి. చేపల పులుసులందు నెల్లూరు చేపల పులుసు వేరయ్యా అని మీరే అంటారు. మరి ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ సాంప్రదాయ నెల్లూరు చేపల పులుసుని సింపుల్ గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నెల్లూరు చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ చేపల పులుసు చేయడానికి నేనైతే ఈరోజు చెరువు చేపను తీసుకున్నానండి. చేపను శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. 1 కేజీ చేప ముక్కలతో ఈ నెల్లూరు చేపల పులుసుని తయారు చేస్తున్నానండి. చేప ముక్కల్ని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా కట్ చేసుకుంటే ముక్క విడిపోకుండా ఉంటుంది. గిన్నె కొంచెం మందంగా వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకుని చింతపండునైతే తీసుకుందామండి. ఈ చేపల కూరకి అంటే 1 కేజీ చేప ముక్కలకి కరెక్ట్ గా 80 గ్రాముల చింతపండు అయితే పడుతుందండి. మామూలుగా కొలతల వైజ్ చూడాలనుకుంటే గనక కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ అంతా 2 ఉండలను తీసుకోవాలండి. చింతపండును తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని నీళ్లు పోసుకుని కొద్దిసేపు అయితే చింతపండునైతే నానబెట్టుకుందామండి. ఇప్పుడు చేప ముక్కలను తీసుకుందాము. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒక గుప్పెడి వరకు రాళ్ల ఉప్పును వేసుకోవాలండి. రాళ్ల ఉప్పు అయితేనే ఈ చేపల పులుసు బాగుంటుందండి. కూరకి సరిపడినంత ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోయినా తర్వాత అయితే వేసుకోవచ్చండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకోవాలండి. 1 కేజీ చేప ముక్కలకైతే 4 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజులో ఉండే స్పూన్తో కారం తీసుకున్నానండి. మీరు కారం చూసుకుని వేసుకోండి. ఉప్పు, పసుపు, కారం అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టించాలండి. కారం మంచి ఎర్రగా ఉండే కారం తీసుకుంటే చూడడానికి చేపల పులుసు చాలా బాగా కనబడుతుంది. మంచి రెడ్ కలర్లో కనబడుతుందండి. కొంచెం ఎర్రగా ఉండే కారం వేసుకోండి. నేనైతే కూర కారాన్నే వాడుతున్నానండి. మొత్తం అంతా కూడా ముక్కలకి ముక్కలకి పట్టించిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపు అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ చేప పులుసులోకి మీడియం సైజులో ఉండే ఒక 3 ఉల్లిపాయలను తీసుకోవాలి. ఒక 2 టమాటాలు తీసుకోవాలి. మీడియం సైజులో ఉండే ఒక మామిడికాయను కూడా తీసుకోవాలండి. నేను చూపించినట్టు ముక్కల కింద కట్ చేసుకోండి. ఉల్లిపాయలు ఇలా కొంచెం పెద్ద సైజులో ఉండేటట్టుగానే ముక్కలను కట్ చేసుకోండి. ఉల్లిపాయలు ఏ సైజులో అయితే కట్ చేసుకున్నామో టమాటాలను కూడా కొంచెం పెద్ద సైజు ముక్కల కిందే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మామిడికాయను కూడా కట్ చేసి పెట్టుకుందామండి. ఈ మామిడికాయ ముక్కల్ని కూడా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసు అంటేనే మామిడికాయ లేకుండా చేయరండి. ఖచ్చితంగా ఈ నెల్లూరు చేపల పులుసులో మామిడికాయనైతే వేస్తారండి. రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా అసలు స్కిప్ చేయకుండా మామిడికాయనైతే వేసుకోండి. నేనైతే మామిడి టెంకను వేయట్లేదు, ఓన్లీ ముక్కలు మాత్రమే వేస్తున్నానండి. ఈ మామిడికాయ ముక్కలు కూర వండిన తర్వాత తినేటప్పుడు రుచి చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అన్నిటిని కూడా కట్ చేసేసిన తర్వాత ఉప్పు కారం పెట్టిన చేప ముక్కల పైన ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు టమాటా ముక్కలను వేయాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా దీనిపైన వేసేసుకుందామండి. ఇవన్నీ వేసిన తర్వాత దీనిపైన ఆయిల్ కూడా వేసుకుందాము. ఈ చేపల కూరకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం చింతపండుని అయితే నానబెట్టుకున్నాం కదా, చింతపండుని బాగా పిసుక్కున్న తర్వాత ఈ రసాన్ని చేప ముక్కల పైన వేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన చింతపండు పిప్పులో కూడా కొద్దిగా నీళ్లు పోసి ఆ రసాన్ని కూడా ఇందులో పోసేసుకోవాలి. చింతపండు రసాన్ని వేసిన తర్వాత ఒక అర గ్లాస్ వరకు నీళ్లను కూడా పోసుకుందామండి. చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్లను పోసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ నీళ్లు పోస్తే చేప ముక్క బాగా ఉడికిపోయి విడిపోతుందండి. చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోస్తే సరిపోతుంది. స్పూన్ తీసుకుని ఇక్కడ నేను చూపించినట్టుగా కలపండి. ఇప్పుడు గిన్నెని చేత్తో పట్టుకుని రౌండ్గా తిప్పితే చక్కగా అన్నీ కూడా బాగా కలిసిపోతాయండి. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 2 రెబ్బలు కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కల కింద తుంచుకుని వేసుకుందామండి. కరివేపాకుని ఇలా తుంచుకుని వేసుకుంటే కరివేపాకు వాసన బాగా వచ్చి కూర మరింత రుచినిస్తుందండి. మొత్తం అన్నిటిని కూడా వేసేసామండి. ఇంక ఇందులో ఏం వేయవలసిన అవసరం లేదు. చక్కగా అన్నీ కూడా వేసేసి ఒకసారి ఇలా మనం చేత్తో బాగా తిప్పేసిన తర్వాత ఈ గిన్నెని డైరెక్ట్గా పట్టుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసుకుందాము. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కూరని ఒక 2 పొంగులు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఒక 2-3 మరుగులు వచ్చేంత వరకు కూరని హై ఫ్లేమ్లో ఉంచే ఉడకనివ్వాలి. ఇలా కూర కొద్దిగా మరుగట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఈ కూరని నెమ్మదిగా ఉడకనివ్వాలండి. ఈలోపు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటిలన్నిటిని కూడా చక్కగా దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మెంతులు వేసాం కాబట్టి మెంతుల్లో ఉండే పచ్చివాసన అంతా పోయి మెంతులు దోరగా వేగేంత వరకు వేయించాలండి. లేకపోతే మనకి కూర అనేది చేదు వస్తుందండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా చక్కగా మంచి కలర్ వచ్చి చిటపట్లు ఆడేంత వరకు వేయించిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఈలోపు మనం కూర పైన మూత తీసి ఇలా కలుపుకుందామండి. గరిటతో అయితే అసలు కలపొద్దండి. ఇలా మనం ఈ గిన్నెని చేతితో పట్టుకుని రౌండ్గా తిప్పితే గనక చక్కగా మనకి కూర అంతా కూడా కలిసిపోతుందండి. గరిటె పెట్టి మీరు కలిపితే గనక చేప ముక్కలు విరిగిపోతాయండి. పులుసు ఇలా దగ్గరగా అయిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో సరి చూసుకుందామండి.
ఈ టైంలోనే మీకు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా కానీ వేసుకోవచ్చండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదో సరి చూసుకోండి. మిక్సీలో వేసినవన్నీ కూడా చల్లారిన తర్వాత మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకుందామండి. ఇలా పొడి అయిన తర్వాత దీంట్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలను వేసేసి దీనిపైన మూత పెట్టేసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇదంతా కూడా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకుని పెట్టుకుందాము. ఇప్పుడు కూర పైన మూత తీసి ఒక్కసారి గరిటతో ఇలా మధ్య మధ్యలో ఇక్కడ నేను చూపించినట్టుగా అనండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టిన ఈ మసాలా పొడిని దీనిపైన వేసుకోవాలి. నేను చూపించినట్టుగా మసాలా పొడిని దీనిపైన వేసేసి గట్టి పెట్టి కలపకుండా ఇలా రౌండ్గా తిప్పేసుకుంటే కనుక ఈ పొడి అంతా కూడా కూరలో కలిసిపోతుందండి. ఇదంతా కూడా కలిసిపోయిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మరొక 4 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఈ కూర అంతా కూడా దగ్గరగా చిక్కగా అయ్యేంత వరకు ఉడకనిస్తే కూర అనేది చాలా బాగుంటుందండి. నేనైతే మూత తీసి చూపిస్తున్నానండి. పులుసు అంతా కూడా దగ్గరగా అయ్యింది, చిక్కగా ఉందండి. మనకైతే ఇక్కడ nellore chepala pulusu అయితే రెడీ అయిపోయినట్టే. కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న కొత్తిమీర తరుగుని వేసేసుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అసలు సిసలైన nellore chepala pulusu అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీరు కూడా ఇంట్లో నెల్లూరు చేపల పులుసుని తయారు చేసుకుని టేస్ట్ చూడండి. రుచి మాత్రం మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఈ కూర చేయడం రాని వారు కూడా ఇక్కడ నేను చెప్పిన కొలతలతో మీరు తయారు చేసుకుంటే చాలా కరెక్ట్గా కూర అనేది కుదురుతుందండి. తప్పకుండా ఎప్పుడు చేపలను తెచ్చుకున్నా కానీ ఈ విధంగా ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.